హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇవాళ ఒక మంచి నువ్వుల చిక్కీతో వచ్చాను. చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు పల్లీలతో చేసిన ఈ దంపుడు చిక్కీ ఎప్పుడైనా ట్రై చేశారా లేదా? అయితే ఒక్కసారి ట్రై చేయండి. చిన్న పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా సింపుల్గా తినొచ్చు. ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మరీ హార్డ్గా ఉండదు. ఇలా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుంది ఈ చిక్కీ. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం వీడియో అనేది వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక కడాయి తీసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక గిన్నెలో ఒక గిన్నె నువ్వులు వేసుకోవాలి. ఇలా ఏదైనా కప్పు అలా సెట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే దీంట్లో చేదు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. అంతే, హాఫ్ కప్ ఇప్పుడు పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కోట్స్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోట్స్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నువ్వులు చల్లారినాయి. ఈ నువ్వులు చల్లారిన తర్వాత కొన్ని నువ్వులను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసుకొని మిగతా నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని 2 పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా కోట్స్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం నువ్వులు కనిపిస్తూ ఉండాలి అక్కడక్కడ, మరీ మెత్తగా పౌడర్ చేయకండి. ఇలా ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ నువ్వుల చిక్కీ స్పెషాలిటీ ఏంటి అంటే దీన్ని దంచి చేస్తారు, అది దీని స్పెషాలిటీ. అయితే ఇప్పుడు నేను దంచడం కోసం ఇలా చాపింగ్ బోర్డ్ తీసుకొని దీనికి మొత్తం ఘీ అప్లై చేస్తున్నాను. కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, నేనైతే ఘీ అప్లై చేస్తున్నాను. ఇలా ఈ చాపింగ్ ఏదైనా ప్లాట్ఫామ్ తీసుకోవాలి, లేకపోతే ఇలాంటి చాపింగ్ బోర్డ్ తీసుకొని ఇలా దంచడం కోసం నేను చపాతీ కర్ర ఉంటుంది కదా, అది తీసుకొని దానికి కూడా మంచిగా ఘీ అప్లై చేసుకున్నాను. ఇప్పుడు 1 కప్ బెల్లం వేస్తున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ బెల్లాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా బెల్లం ఇలా సాగుతూ రావాలన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఇలా ఇప్పుడు వాటర్లో వేసుకున్న బెల్లాన్ని తీసుకొని ఇలా సాగదీస్తే ఇలా సాగాలి, విరిగిపోకుండా ఉండాలి. ఈ టైంలో కరెక్ట్గా పాకం అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఈ పౌడర్ని వేసుకొని మంచిగా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా ఉన్నా ఏం కాదు, ఇలా టైట్గా ఉన్నా ఏం కాదు. అది దంచేటప్పుడు ఆటోమేటిక్గా అది టైట్ అయిపోతుంది. అలా దాంట్లో టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చాపింగ్ బోర్డ్ పైన తీసుకున్న వేడి వేడి ఈ నువ్వుల చిక్కీని ఇలా ఈ కర్రతో, చపాతీ కర్రతో ఇలా దంచుకోవాలి. అప్పుడు దాంట్లో మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మళ్ళీ దీని దగ్గర చేసుకుంటూ ఇలా ఒక 2-3 మినిట్స్ దంచుకోవాలి. అంటే అది గట్టి పడుతున్నప్పుడు దాన్ని స్టాప్ చేసేయండి, ఆపేయండి అక్కడ దాకా. ఇలా పల్చగా ఉన్నప్పుడు ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ట్రెడిషనల్ చిక్కీ రెసిపీ అండి. ఇలా మొత్తం టైట్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మంచిగా ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం టైట్ అవుతుంది అనిపించేటప్పుడు ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకొని దీనిపై నుంచి కొన్ని నువ్వులు వేసుకున్నాను. కొన్ని పిస్తాలను కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని చేత్తో సెట్ చేసుకుంటూ ఇలా లైట్గా మనకు ఎంత మందం కావాలో అంత మందంగా దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అయితే ఇక్కడ దీన్ని దంచి చేస్తారు. ఇది మంచి టేస్ట్ వస్తుంది. దాంతోపాటు ఇది కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు కూడా తినటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే గట్టిగా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి చిక్కీ రెసిపీ మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. లేకపోతే మీకు తెలుసా? అది కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీగా పీసెస్ వచ్చేస్తాయి. ఇలా సింపుల్గా కొంచెం చల్లారిన తర్వాత పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.